బాబాయ్ ఎలా ఉంది గవర్నమెంట్?
నెంబర్ 1గా ఉంది.
మరేంది వైసీపీ వాళ్ళు అసలు ఈ గవర్నమెంట్ ఏం బాగాలేదు, అందరు చచ్చిపోతారు,
వాళ్ళు పిచ్చి సారాయి అమ్ముకున్న వాళ్ళు వాళ్ళకేం తెలుసు?
వీళ్ళే అమ్ముతున్నారండి పిచ్చిసారాయి.
ఎవరు వాళ్ళే తయారు చేసి దాని పోయి పట్టుకున్నారు కదా నన్ను ప్రెసిడెంట్ని.
మరి కాదు వీళ్ళే అమ్ముతున్నారు, అదంతా డబ్బు లోకేష్ దగ్గరికి వస్తుందని చెబుతున్నారుగా.
ఇవన్నీ వట్టి మాటలు. ఇటు చూడు, వాళ్ళు దొంగ దొంగ ఏమంటాడు? 7-3 తరాలు దొంగ అంటాడు. అసలు ఇటు చూడు, ఇక వైఎస్ఆర్ పార్టీ రాదు, చరిత్ర లేదు.
కానీ వాళ్ళు మేము వస్తాం అంటున్నారు కానీ
యాడికి వచ్చేది? ఏం చేశానని పోలవరం నాశనం చేసావనా, రాజధాని నాశనం చేసావనా, రోడ్లు పోసావనా, ఈ రైతులకు ఏం చేశాడు?
వాళ్ళు ఉన్నప్పుడు ఫ్రీగా అన్ని ఇచ్చేవాళ్ళు అంటగా.
ఏంటి అయ్యి ఇచ్చిందన్నీ ఏమి ఇలా? చూడు, వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. చూడు, ఈసారి కడపలో ఎమ్మెల్యే గెలవడు జగన్మోహన్ రెడ్డి అంతే.
అదేంది వాళ్ళు గెలుస్తారు.
650 పడుతుంది నిన్న ఎంపీటీసీకి.
మరి వాళ్ళు ఏంది అందరూ మేమే గెలుస్తాం, మాదే రాజ్యం, మేము వచ్చిన తర్వాత అందరం అన్ని చేస్తాం.
యాడికై వచ్చేది వాళ్ళ వైఎస్ఆర్ వాళ్ళకి చరిత్ర లేదు. అంబటి రాంబాబు సత్తెనపల్లిలో డిపాజిట్లు రావు.
అదేంది అది ఎందుకు రావు?
ఏంటి ఏం చేశాడని వస్తాయి? ఏం చేశాడు? రోడ్లన్నీ గుంతలు పెట్టారనా, లేకపోతే పిచ్చారాయి సారాయి 250 అమ్ముకున్నారు. ఇవాళ ఒరిజినల్ సారాయి 200 అమ్ముతున్నాడు బాబు.
మరి వీళ్ళు కల్తీ మద్యం తీసుకొచ్చి ప్రాణాలు తెస్తున్నారంటగా.
ఎవరు వీళ్ళు తీసుకురాలా, ఇవన్నీ కావాలని అట్లా పుట్టించారు. వాళ్ళు 90 పుట్టింది, వాళ్ళకి చరిత్ర లేదు.
200 పెట్టావు, 250 పైన అమ్మాడు అన్న డబ్బంతా ఎడిపోయిందంటావు అంతకుముందు గతంలో.
ఎవరు ఇప్పుడు పట్టుకొనిగా, ఇప్పుడు పెద్దిరెడ్డిని మళ్ళీ మిగిలిన రెడ్డిని వాళ్ళందరినీ పట్టుకొనిగా
మరేంది గవర్నమెంట్లో ఉద్యోగాలు ఎలా ఉన్నాయి? ఉద్యోగాలు వస్తున్నాయి పిల్లలకి ఏమన్నా?
వస్తాయి, కంపెనీలు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తాయి. నెంబర్ 1గా ఉంది. మళ్ళీ చంద్రబాబు గెలుస్తాడు, పవన్ కళ్యాణ్ గెలుస్తాడు, రాష్ట్రం ముందుకు పద్ది, సస్యశ్యామలంగా ఉంటుంది.
కానీ వాళ్ళు మేమే తెచ్చామంటున్నారు.
యాడికయ్యా వాళ్ళు గెలిచేది, కిట్టలో గెలవాల్సింది వాళ్ళు.
గెలవటం కాదు, అన్ని మేమే తెచ్చాం, మేమే చేసాం.
ఏం తెచ్చారు? పోలవరం నాశనం చేశాడు, రాజధాని నాశనం చేశాడు, రోడ్లన్నీ గుంతలు.
మేమే అన్ని మేమే చేసాం, మా అప్పుడు అభివృద్ధి జరిగింది ఈ గవర్నమెంట్.
ఏం చేశారు? పొలాలు దోచుకున్నారు. నీ పొలం నీకు తెలియకుండా నేను రాపించుకున్నా, అది వాళ్ళు చేసింది.
మరి అవన్నీ బయటకు వస్తారు, రేపు పొద్దున్న జైలుకి పోతారంటారా?
పోక ఇప్పుడు నేను కొని 15 ఏళ్ళు కౌలు చేసి 96లో కొన్నా, ఏటా లోన్ తీసుకుంటున్నా, 1 అడంగులు వస్తున్నాయి. లోన్ కట్టి 1 అడంగులు రాక చుట్టూ తిరుగుతున్నా.
మరి ఈ గవర్నమెంట్ ఎలా ఉంది? పని చేస్తాం, పని చేయట్లేదా?
నెంబర్ 1గా బాబు గారు చెబుతున్నాడు, తీసి చెప్తాడు.
మరి పవన్ కళ్యాణ్ ఎలా ఉంది? పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ కూడా నెంబర్ 1, లోకేష్ నెంబర్ 1. వాళ్ళకి చూడు, ఇక వాళ్ళకి చరిత్ర లేదు జగన్మోహన్ రెడ్డికి.
ఎవరికి? మరి జగన్మోహన్ రెడ్డి జనాన్ని కలుస్తున్నాడు అసలు ఏమన్నా?
ఏడ కలిసేది అసలు? నీకు జనమే నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా పనికిరావని తీర్పిస్తే నాకు ప్రతిపక్ష నాయకుడు ఇస్తే వస్తాను అసెంబ్లీకి, ఎవరిస్తారు నీకు?
మరి లండన్ పారిపోతున్నాడు అంటున్నారు అప్పుడు.
ఏం లండన్ పోతాడు, అడిగి పోతాడు, ఇక లేదు, చరిత్ర లేదు.